తెలుగుదేశం పార్టీలో ఏం జరగాలి, ఏం జరుగుద్దని చెప్పి వైసీపీ ఆశిస్తే అయిపోద్దా? వైసీపీ కోరుకున్నట్టు Chandrababu నాయుడు గారు చేస్తారా? ఖచ్చితంగా చేయరు అంటున్నారు ఆ పార్టీ నేతలు. ఎందుకంటే తాజాగా తిరువూరుకు సంబంధించి కానీ, కొలికపూడి వివాదం కానీ, లేదంటే ఎంపీ కేశినేని శివనాథ్ అలియా చిన్ని విషయంలో కానీ, వాళ్ళ మధ్య ఎమ్మెల్యేల మధ్య మొదలవుతున్న గొడవలు, గిల్లి కజ్జాలు, అలాగే మిగిలిన చోట్ల కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యేకి ఎంపీలకి పడట్లేదు, ఎమ్మెల్యేలకి అధికారులకి పడట్లేదు, ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి పడట్లేదు. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళని క్రమశిక్షణ సంఘం మీద కూర్చోబెట్టడమే కాకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము, యాక్షన్ తీసుకుంటాం అనేది. అయితే ఇక్కడ చెప్తున్నది ఇదే, తెలుగుదేశం పార్టీ నేతలు ఏమన్నా ఉంటే సర్దుకుంటారు తప్ప యాక్షన్ తీసుకుంటారా? ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి రెచ్చగొడుతుందా వైఎస్ఆర్సీపీ? అదైతే జరగదు. వైసీపీ కోరుకుంటున్నట్టు, వైసీపీలో నాయకులు కోరుకుంటున్నట్టు ఇక్కడ జరగవు. Chandrababu నాయుడు గారు చాలా రాజకీయ చాణక్యం ఉన్న నాయకుడు కాబట్టి ఎలాగ దారి తప్పుతున్న వాళ్ళని దారిలోకి తెచ్చుకోవాలి ఆయనకు తెలుసు. ఇప్పుడు ఈ నాయకులందరినీ కూడా ఎలా సర్ది చెప్పి వాళ్ళతో పనిచేయించుకోవాలో ఆయనకు తెలుసు. కాకపోతే ఏదో ఇప్పుడు టీడీపీ వైసీపీ నేతలు, ఇప్పుడు ప్రతిపక్ష నేతలు, వైసీపీ నేతలు టీడీపీ చెలరేగే ఇలాంటి మంటలతో చలి కాచుకోవాలని ఎదురు చూస్తే మాత్రం అలాంటిది జరగవు అని చెప్తున్నారు. వేటు వేస్తే వాస్తవానికి ఒక్క క్షణం, కానీ అవకాశం ఇస్తే వాళ్ళకి మరో ఛాన్స్ ఉంటుంది. ఇది Chandrababu చెబుతున్నమాట. అందుకే ఎంతో సీరియస్ అయిన విషయాల్లో కూడా నాయకుల ఆలోచనకు వదిలేస్తున్నారట బాబు గారు. పైకి ఇది Chandrababu ఏమీ తేల్చడం లేదు అనే వాదన వినిపిస్తున్నా ఆయన చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు అనేది. ఇప్పటికే నాయకులు మారకపోతే ప్రజలే వారిని పక్కన పెట్టేలాగా బాబు అనుసరిస్తున్న తీరుని సీనియర్లు చెబుతున్నమాట. అంటే ఇక్కడ ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు వైసీపీ అధినేత మాదిరిగా ఇంట్లో కూర్చొని Chandrababu సలహాలు సూచనలకు అయితే పరిమితం కావట్లేదు, నేరుగా బరిలోకి దిగుతున్నారు. గతంలో వైసీపీ అధినేత సీఎంగా ఉన్నప్పుడు తాడేపల్లిలో కూర్చొని సలహాలు ఇచ్చేవారు, ఇప్పుడు కూడా అలానే చేయాలని కోరుతున్నారు. కానీ బాబు అలా చేయడం లేదు, చెయ్యరు కూడా. అలాగే పెట్టుబడుల విషయంలో కూడా వాళ్ళ మన దగ్గరికి రావాలి అనే ధోరణి వైసీపీ అవలంబిస్తే, లేదు మనమే పెట్టుబడిదారులకు దగ్గరికి వెళ్ళాలి అనేది Chandrababu గారి ఆలోచన. సో ఇటువంటి నేపథ్యంలో వైసీపీ కోరుకున్నట్టు, వైసీపీ నాయకులు కోరుకున్నట్టు బాబు గారు అయితే చేయరు. Chandrababu నాయుడు గారి ఆలోచన వ్యూహాలు చాలా వేరుగా ఉంటాయి అనేది ఆ పార్టీలో ఉన్న సీనియర్లు చెబుతున్నమాట.